ఎంత ఇది 3 కట్టలను? 20 రూపాయలు. బ్యాగ్లో పెట్టు. అమ్మాయి, పిల్లల్ని బడి దగ్గర వదిలేసి ఆ బియ్యం కూరగాయలు తీసుకుని వస్తాను.
మనకి కూరగాయలు లేవా?
ఇప్పుడు తెస్తానులే అమ్మాయి కూరగాయలు.
డబ్బులు సరిపోవు కదా, ఈసారికి నూకలు తీసుకుందాంలే అనుకుని అడిగితే ప్యాకెట్ 800 అని చెప్పారండి.
ఎంత పడుతున్నాయి?
నేను ఇంకా 500-600 వచ్చేస్తుందిలే అనుకున్నాను. ఇంకా బియ్యం చూసేసరికి అయితే కేజీ 58 రూపాయలు చెప్పారు. ఇంక ఇయే 10 కేజీలు అయితే తీసుకున్నాను.
కేజీ 58 రూపాయలు బియ్యం.
10 కేజీలు తెచ్చా, డబ్బులు సరిపోక. ఇక కూరగాయలు. ఇప్పుడు దీంతో ఏం చేయడానికి?
కారం చేయడానికి.
కారమా? ఏ చూడడానికి అయితే గడ్డిలా ఉంది ఇది. కానీ చూడు, ఇది కూడా తింటాం.